Hi everyone, welcome to my channel. నేనైతే 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఈ 7 శనివారాల వ్రతము చాలా బాగా జరిగింది. 7వ శనివారము నా దగ్గర ఉన్న సిల్వర్ వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేసుకున్నాను. అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. దాన్ని మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. నేను అభిషేకానికి పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యితో అభిషేకం చేసుకున్నాను. చాలా బాగా జరిగింది. ఈ 7 శనివారాల వ్రతము చాలా మంచిగా, అంటే మనకు తాహతకు తగ్గట్టుగా ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. హంగు ఆర్భాటాలు లేకుండా మంచిగా చేసుకోవచ్చు. ఈ 7 శనివారాలు స్వామివారికి నువ్వుల లడ్డు, అలాగే పిండి ప్రమిదలు, మనకు తోచిన ప్రసాదము పెడితే సరిపోతుంది. కొన్ని కథలు ఉంటాయి వెంకటేశ్వర స్వామివి, ఆ కథలు కూడా చదువుకోవాలి. నేనైతే నా తాహతుకు తగ్గట్టుగా ఈ వ్రతాన్ని అయితే పూర్తి చేశాను. 7 శనివారాలు 7 రకాల ప్రసాదాలని, అలాగే హంగు ఆర్భాటాలకి పోయి మన తాహతకు మించి వ్రతాన్ని చేయమని ఆ స్వామి కూడా మనకి చెప్పలేదు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించాము అంటే మనకి ఆ కష్టాలన్నీ తీరిపోతాయి, మనకి అంతా మంచే జరుగుతుంది. ఈ పూజ చేసేటప్పుడు మనము మంచిగా ఆ దేవుని పైన నమ్మకం ఉంచి ఈ పూజనైతే చేశాము అంటే ఖచ్చితంగా మనకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది. చాలా బాగా జరిగింది ఈ 7 శనివారాలు పూజ అయితే. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ప్రీవియస్ వీడియోస్లో చూడండి. నేనైతే shorts రూపంలో నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏమేమి ప్రసాదాలు పెట్టుకున్నాను అనేది వీడియోస్లో పెట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని subscribe చేసుకోండి. అభిషేకం అయిపోయిన తర్వాత పూలతో స్వామివారిని పూజ చేసుకున్నాను. చాలా బాగా జరిగింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నమ్మకంతో చేయండి, మనకి అంతా మంచి జరుగుతుంది. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.